సంగారెడ్డి పట్టణంలోని పాత రిజిస్ట్రేషన్ ఆఫీస్ రోడ్లో నూతనంగా శ్లోక స్కూల్ను ప్రత్యేక పూజలు నిర్వహించి సంగారెడ్డి శాఖ పాఠశాల యాజమాన్యంతో కలిసి ప్రారంభించిన శ్లోక స్కూల్స్ చైర్మన్ MMషరీఫ్ మరియు ప్రెసిడెంట్ జైపాల్ రెడ్డి. ఈ సందర్భంగా సంగారెడ్డి శాఖ మేనేజింగ్ డైరెక్టర్ హసన్ మాట్లాడుతూ తమ పాఠశాలలో అత్యాధునిక ప్రమాణాలతో నిష్ణాతులైన ఉపాధ్యాయ బృందంతో శ్లోక పాఠశాలను ప్రారంభిస్తున్నామని, విద్యార్థులకు ఐఐటి కోచింగ్తో పాటు నర్సరీ నుండి సెవెంత్ క్లాస్ వరకు సిబిఎస్ఈ సిలబస్ ఉంటుందని అన్నారు. ఈ సదవకాశాన్ని తల్లిదండ్రులు ఉపయోగించుకోవాలని కోరిన మేనేజింగ్ డైరెక్టర్ హసన్. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం కల్పనారెడ్డి, గీతారెడ్డి, మాధవకృష్ణ, యాదగిరి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి సంగారెడ్డిలోని తల్లిదండ్రులందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మేము ఎంతో ఉన్నత ప్రమాణాలు కలిగిన శ్లోక ఆర్గనైజేషన్ తోటి మేము ఒక స్కూల్ను స్థాపించబోతున్నాము. ఈరోజు చాలా మంచి రోజని ఈరోజే ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ ఈ స్కూల్ నందు ఐఐటి కానీ, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కానీ, తర్వాత స్పోర్ట్స్ కానీ, వీటన్నిటికీ చాలా వాల్యూ ఇస్తూ ఈ స్కూల్ను సంగారెడ్డిలోనే నంబర్ వన్ స్కూల్గా ఉంచుతూ మేము మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ స్కూల్ను స్థాపించడం జరిగింది. ఈ స్కూల్లో ఈరోజే ఓపెనింగ్ అయింది. ఈరోజే మోర్ దాన్ ట్వంటీ అడ్మిషన్స్ అవ్వడం జరిగింది. ఈ స్కూల్ హైదరాబాద్లో అల్మాస్గూడ, కోకాపేట, మణికొండలో ఈ స్కూలు చాలా అత్యున్నత ప్రమాణాలతోటి స్కూల్ నడపడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, గూగుల్లో కూడా కొడితే శ్లోక ఆర్గనైజేషన్ గురించి తెలుస్తుంది. ఇది చాలా గొప్ప వ్యక్తులతోటి స్థాపించబడిన స్కూలు, చాలా ఉన్నత ప్రమాణాలతోటి ఉన్న స్కూలు. తర్వాత ఇక్కడ ప్రతి టీచర్ చాలా వెల్ క్వాలిఫైడ్, ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్స్ను తీసుకోవడం జరిగింది. కమ్యూనికేషన్ స్కిల్స్, ఎక్కడైనా ఏదైనా ఒక ఇంటర్వ్యూ అయినా కానీ స్టూడెంట్ ఎక్కడే కానీ ఫెయిల్ కాకుండా ఉండడానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటాము. కంపల్సరీ మీ అందరి ఆదర అభిమానాలతోటి మేము ముందుకు వెళ్తామని ఆ దైవాన్ని ప్రార్థిస్తూ ఈ స్కూల్ను ప్రారంభించడం జరిగింది. సంగారెడ్డి నందు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలోనూ ఈ స్కూల్ను స్థాపించడం జరిగింది. ఈ స్కూల్ కావాల్సిన ప్లే గ్రౌండు అన్ని వసతులతోటి ఇది స్థాపించడం జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా ఇలాంటి మంచి అవకాశం ఒక్కసారి విజిట్ చేసి మీరు అడ్మిషన్ తీసుకోగలరని మనవి. చైర్మన్ MMషరీఫ్, ప్రెసిడెంట్ జైపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ స్కూల్ను స్థాపించడం జరిగింది. మీరందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని వినియోగపరచుకోవాలి. తర్వాత ఈ స్కూల్లో అందరూ అధిక ఫీజులతోటి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటే మధ్యతరగతి కుటుంబీకులకు కూడా అందుబాటులో ఉండే ఫీజులు పెడుతూ, తర్వాత అందరికంటే అత్యున్నతమైన ప్రమాణాలు కలిగిన విద్యను అందించాలనే ఉద్దేశంతో ఈ స్కూల్ను స్థాపించడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ప్రతి ఒక్కరూ ఇక్కడ కూడా మేము ప్రతి స్టూడెంట్కి కూడా అడ్మిషన్ తీసుకున్న ప్రతి స్టూడెంట్కి కూడా రెండు జతల యూనిఫామ్లు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. చాలామంది ఏంటంటే మళ్ళీ యూనిఫామ్ కొనాలి అట్లా ఇబ్బంది పడుతున్న పేరెంట్స్ కోసమని ఈ ఇటువంటి అవకాశం కల్పించడం జరిగింది. ఇది ఈ సంవత్సరం మాత్రమే ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ అలా ఉండదు. కాబట్టి మీరు అందరూ కూడా ఓన్లీ ప్రతి క్లాసుకు కూడా థర్టీ టూ థర్టీ టూ స్టూడెంట్స్ మాత్రమే, అంటే ముప్పై రెండు మంది స్టూడెంట్స్ మాత్రమే క్లాసులో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి పీరియడ్ ఫార్టీ మినిట్స్ ఉంటుంది. అరవై మంది కానీ స్టూడెంట్స్ కానీ నా మోర్ దాన్ ఫార్టీ కానీ స్టూడెంట్స్ ఉంటే ఒక్కొక్క స్టూడెంట్కి కూడా ఒక్క నిమిషం కూడా టీచర్ సమయం కేటాయించలేక స్టూడెంట్స్ బాగా తెలివైన వాళ్ళు మాత్రమే ముందుకు పోగలుగుతున్నారు. కొంచెం డల్గా ఉన్న స్టూడెంట్స్ ముందుకు పోలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇదంతా లేకుండా టీచర్కు ఎయిట్ మినిట్స్ టైము, స్టూడెంట్కు ఒక్కొక్క స్టూడెంట్కు వన్ మినిట్ టైం ఉండేట్టుగా ఈ విధమైన డిజైన్ చేయడం జరిగింది. ప్రతి క్లాసు నందు కూడా ముప్పై రెండు మంది మాత్రమే స్టూడెంట్స్ ఉంటారు. ఈ పాఠశాల కరెంట్ ఆఫీస్ ఆపోజిట్లో, ఓల్డ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కు దగ్గరలో నెలకొల్పడం జరిగింది. మీ అందరికి కూడా తొందరలో ఇంటింటికి మీకు లొకేషన్తో కూడిన బ్రోచర్ కూడా వస్తుంది. మీరందరూ ఇటువంటి అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ స్కూల్ మేనేజింగ్ డైరెక్టర్గా నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.